మంచిది, తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. అందరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా, అయా నీ సన్నిధికై వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా గడిచిన కాలం అంతా కూడా ప్రభా, అయా నీ రెక్కల నీడను ప్రభా మమ్మల్ని మరుగు చేసుకుని నా తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభా, ప్రతి దినము కూడా నాయన ఆత్మీయ మేలును ప్రభా మాకు అనుగ్రహించావు, నీకు స్తోత్రాలు. ఈ దినం కూడా ప్రభా, ఇదిగో తండ్రి, నీ దాసుని దూర ప్రాంతం నుంచి నాయన ఈ ప్రాంతానికి నడిపించి మా మధ్యకు ప్రభా, ఇదిగో తండ్రి నాయన, ఇదిగో నీ మాటలు తండ్రి నీ దాసుడు విత్తబోచుండగా నా ప్రభా, నీ దాసుని సిలువ సాటును మరుగు చేయమని వేడుకొనుచున్నాను ప్రభా. అయా బలమైన నీ సన్నిధిని అభిషేకించి ప్రభా, ఇదిగో తండ్రి నీ సన్నిధిలో ప్రభా వినగలిగిన చెవిని గ్రహించగలిగిన మనస్సును తండ్రి మా అందరికి దయచేయమని నీ దాసుడు ముఖాంతరంలో నుంచి మాతో మాట్లాడమని వేడుకొనుచున్నాను ప్రభా. ఆటంకపరుస్తున్న దురాత్మ అంధకార శక్తులను యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి అయా సంఘముతోటి ప్రభా మా అందరితోటి మాట్లాడమని యంత్ర శబ్దం ద్వారా వింటున్న ప్రతి ఒక్క మనోనేత్రము తెరవబడి అయా రక్షణ పొందుకుని సంఘంలోనికి చేర్చబడి కృపను దయచేయమని అయా సమస్తము అయా నీ చేతులకు అప్పగిస్తూ మీరు మహిమకరంగా జరిగించుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. మరి దైవజనులు మరి మన మధ్యలో ఉన్నారు కాబట్టి కొంత సమయం మనం శ్రద్ధగా దేవుని మాటలు విందాం. మరి దేవుని దాసులు అనేక సంఘాలను దర్శించి సంఘాల దగ్గరికి వెళ్ళి మరి వాక్య పరిచర్య చేస్తున్న దైవజనులు మన మధ్యలో ఉన్నారు. ఈ సమయాన్ని దాసులకు అప్పగిద్దాం. అందరం కూడా చక్కగా మనం వాక్యం వినండి. పాస్టర్.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మారెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాభివందనములు తెలియపరచుకుంటున్నాను. జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలు ఏమిటి అనగా, ఏడు లోకముల చరిత్ర గురించి రాయబడి ఉన్నది. ఏ లోకంలో ఎవరు ఉన్నారో, ఏమి చేస్తున్నారో, అక్కడ జీవన విధానం ఏమిటో మీకు ఈరోజు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి. మొట్టమొదటి లోకము పరలోకము.
ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొత్తము ఈ పరలోకము గురించి రాయబడి ఉన్నది. ఈ ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము మొత్తము ఏమి తెలియజేస్తున్నది అని అంటే, పరలోకములో తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కుమారుడైనటువంటి దేవుడు ఉన్నాడు. అలాగుననే నలుగురు కెరూబులు ఉన్నారు, ఏడుగురు ప్రధాన దూతలు ఉన్నారు, అలాగే ఇరవై నాలుగు మంది పెద్దలు ఉన్నారని ఆ గ్రంథము తెలియజేయుచున్నది. అలాగుననే యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనములో కొన్ని కోట్ల మంది శరావులు ఉన్నారు అని అక్కడ రాయబడి ఉన్నది. కోట్లు అని చెప్పలేదు, కానీ మహాదూతలు శరావులు అని రాయబడి ఉన్నది. అయితే వారికి ఇంతమంది అని లెక్కలేదు, లక్షల మంది ఉంటారండి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, నలుగురు కెరూబులు, ఏడుగురు ప్రధాన దూతలు, కోట్ల కొలది శరావులు ఉన్నారని, పరలోకంలో ఉన్నారని లేఖనములు తెలియజేస్తున్నవి. అలాగుననే ప్రజెంట్ ఇప్పుడైతే ఇరవై నాలుగు మంది పెద్దలు కూడా ఉన్నారని లేఖనములు తెలియజేస్తున్నవి. అలాగే ఆ పరలోకములో ఉన్నటువంటి జీవన విధానం ఏమిటి అని అంటే జనన మరణములు అక్కడ ఉండవు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది. అలాగుననే అక్కడ నేలను చూచినప్పుడు శుద్ధ సువర్ణముగా ఉంటుంది, ఎంతో అందముగా ఉంటుంది, రాయి మట్టి అనేది కనపడదు. ఎటు చూచినను ఎంతో నీటుగా ఉంటుంది. అది పరలోకమునకు సంబంధించినటువంటి విషయం. ఆకలి దప్పులు అక్కడ ఉండవు, బ్రతికే ఉంటారు, మానవులను చూస్తూ ఉంటారు. మార్పు చెందే మానవుని విషయములో ఎంతో మంది దేవదూతలతో మన తండ్రి అయిన దేవుడు, కుమారుడైనటువంటి క్రీస్తు ఆనందపడుతూ ఉంటారు. ఇది పరలోకములో ఉన్నటువంటి జీవన విధానము గురించి రాయబడి ఉన్నది. పరలోకములో ఉన్నటువంటి దేవదూతలు దేవుని గురించి రాయబడి ఉన్నది. ఇది మొదటి లోకము. రెండవది భూలోకము. భూలోకము అని అనగా మనము ఉన్నటువంటి ఈ లోకము. ఇప్పుడు మనము నివాసం ఉంటున్నాము కదా, ఈ భూమినే భూలోకము అని అంటారు, లేకపోతే భూ నివాసము అని అంటారు. మానవుడు నివసించేటువంటి ఒక స్థలము అని అనుకోవచ్చు కూడా. అయితే ఇందులో మానవుడిని కలుగజేసిన విధానమును గురించి మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు లేఖనములు చదవండి. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము చదవండి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
చాలు. ఏమంటున్నాడండి? మనము అంటున్నాడు. అనగా అక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నాడు. నేను ఒక్కడినైతే నేను అంటాను, నాతో పాటు ఇంకొక వ్యక్తి ఉంటే మనము అంటాం, అంతే కదా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మనము అంటున్నాడు. అనగా తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు.
అలాగే తండ్రి అయిన దేవుడు కుమారుడితో చెబుతున్నాడు. ఆ కుమారుడైన దేవుడు ఎవరు అంటే మన ప్రభు అయినటువంటి క్రీస్తు, మన రక్షకుడైన క్రీస్తు. ఆయనతో మాట్లాడుతున్నాడు. భూమండలము కలుగజేసి ఈ భూమండలము మీద మానవుడిని కలుగు చేద్దామని తెలియజేస్తున్నాడు. అయితే కుమారునితో చెప్పినటువంటి దేవుడు కలుగు చేయాలి కదా. రెండవ అధ్యాయము ఏడవ వచనము ఒక్కసారి చదవండి.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
దేవుడైన యెహోవా, చాలా జాగ్రత్తగా వినండి. చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ద్వారా, తండ్రి అయిన దేవుడు డైరెక్ట్ గా కలుగ చేయలేదండి, కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు అని యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో రాయబడి ఉన్నది. కలిగిన ప్రతిదీ పరలోకము కానీ, పరలోకముల దేవదూతలు కానీ, ఆకాశములు కానీ, ఆకాశములో ఉన్న స్థలములు కానీ, భూలోకము కానీ, భూమి మీద ఉన్న ప్రతి సృష్టము కానీ, ప్రతి జీవి కానీ, ప్రతి ప్రాణి కానీ క్రీస్తు ద్వారానే కలుగజేయబడి ఉన్నవని లేఖనములు తెలియబడుచున్నవి. తండ్రి అయిన దేవుడు కుమారుని ద్వారా మానవుడిని కలుగజేసి ఉన్నాడు. కలుగజేసిన విధానమును మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా ఒక మట్టిని తీసుకొని ఆకారమును చేశాడు. ఆ ఆకారమునకు ఒక రూపమునిచ్చాడు, ఒక పోలికని ఇచ్చాడు. దేవుని పోలిక, దేవుని రూపం ఇచ్చాడు. కానీ మట్టి శరీరముగా మార్చబడినది, అందులో స్పర్శ లేదు, ప్రాణము లేదు మొట్టమొదటిగా చేసినప్పుడు. అయితే మరలా తనలో నుండి ఒక ఆత్మ జీవవాయువు రూపంలో ఆ మనిషి ముక్కులో గుండా శరీరములోనికి ప్రవేశించగానే మట్టి అయిన శరీరము కాస్త మనిషిగా మార్పు చెంది ఉన్నదని లేఖనములు తెలియపరుచుచున్నవి. అర్థమవుతుందా? ఒక్క మనిషిలో ఇద్దరు మనుషులు ఇమిడి ఉన్నారని బైబిల్ గ్రంథమే తెలియజేయుచున్నది. శరీరం అనే మనిషి ఒక వ్యక్తి అయితే, శరీరములో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తి ఆత్మ, ఆ ఆత్మ రెండవ మనిషి. శరీరం అనే మనిషి మట్టి నుండి వచ్చి ఉన్నాడు. ఆ శరీరములో ఉన్నటువంటి ఆత్మ అనే మనిషి దేవునిలో నుండి వచ్చి ఉన్నాడు. అంతేనా? బైబిల్ గ్రంథము ఆధారముతోనే మనకు కావాలి, సొంత ఊహాగానములు మనకు వద్దు. ఓకే, ఇంకా మీకు పక్క ఆధారము కావాలి అని అంటే ఇంకొక విషయం చూపిస్తాను. ఒకటవ కొరింథీ పదిహేనవ అధ్యాయము నలభై ఏడవ వచనములో రాయబడి ఉన్నది. నాకు లేఖనములన్నీ చూడకుండానే చదవగలను, కానీ మీరు చదవాలి.
మొదటి మనుష్యుడు మొదటి మనుష్యుడు
ఎన్నో మనుషుడండి? ఎన్నో మనుషుడమ్మా? చాలు.
భూ సంబంధమైన మట్టి నుండి పుట్టినవాడు.
ఆ భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు.
రెండవ మనుష్యుడు
చాలు, ఆగండి. మొదటి మనుషుడు ఎక్కడి నుంచి వచ్చినాడు?
మట్టి నుండి వచ్చిన వాడు, ఆ వ్యక్తి భూమికి సంబంధించిన వాడు అని ఇప్పుడే మనము లేఖనములు చదువుకున్నాం. అవునా? ఈ వ్యక్తి శరీరం అనే వ్యక్తి, శరీరం అనే మనుష్యుడు అని అంటాడు. మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి భూమి నుండి మట్టి నుండి వచ్చిన వాడు. ఓకే, రెండోసారి ఎన్నో మనుష్యుడు అండి?
రెండవ మనుష్యుడు
బైబిల్ గ్రంథం చెబుతుందా? రెండవ మనుష్యుడు ఆ ఎక్కడి నుండి వచ్చాడు?
రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు.
పరలోకంలో ఎవరున్నారు? దేవుడు. దేవునిలో నుండి వచ్చినటువంటి ఆత్మ జీవవాయువు రూపంలో శరీరములోనికి ప్రవేశించినప్పుడు ఆ శరీరము, మట్టి అయిన శరీరము మనిషిగా మార్పు చెంది ఉన్నది. కారణం ఏమిటి అంటే దేవునిలో నుండి ఒక ఆత్మ వచ్చి ప్రవేశించినది. ఇప్పుడు చెప్పండి, ఒక మనిషిలో ఎందరు ఉన్నారు? ఎందరు ఉన్నారు తల్లి? మొదటి మనుషుడు ఎవరు? మట్టి నుండి వచ్చిన వాడు శరీరము. రెండవ మనిషి పరలోకము నుండి వచ్చినటువంటి దేవుని ఆత్మ. ఈ ఆత్మే మనము. పాపి అయినా కానీ పరిశుద్ధులైనా కానీ ఆ ఆత్మే మనము. శరీరము మనకు సహకరిస్తుంది, కొన్ని సంవత్సరములు జీవించుటకు, ఆత్మ జీవించుటకు సహకరిస్తుంది. అయితే ఈ మనిషి ఎల్లకాలము భూమి మీద ఉండడు. ఏదో ఒక రోజు ఈ భూమి వదిలిపెట్టి వెళ్ళాలి, అనగా మరణము తప్పదు అని బైబిల్ గ్రంథము తెలియజేయుచున్నది. చావు తప్పదు. ధనికుడైనను దరిద్రుడైనను ఉన్నవాడైనను లేనివాడైనను మూడు పూటల కడుపు నిండా తిన్న వ్యక్తి అయినను ఒక్క పూట కూడా తినటానికి తిండి లేక అల్లాడే వ్యక్తి అయినను చనిపోక తప్పదు. ఈ లోకం విడిచి వెళ్ళక తప్పదు. విడిచి వెళ్ళే రోజున తల్లి దగ్గర ఉండొచ్చు, తండ్రి దగ్గర ఉండొచ్చు, కాపాడుకోలేరు. ఆ మరణము వచ్చి తీసుకుని వెళ్ళిపోతుంది. భార్యను భర్త కాపాడుకోగలడా? కాపాడుకోలేడు. భర్తను భార్య కాపాడుకోలేదు. తల్లిదండ్రులను పిల్లలు కాపాడుకోలేరు, పిల్లలు తల్లిదండ్రులను కాపాడుకోలేరు. చావు వచ్చింది అంటే తీసుకుని వెళ్ళిపోతుంది. మా అమ్మను మా అమ్మకు చెప్పొస్తా, మా నాన్నకు చెప్పొస్తా, మా కుటుంబీకులను చూసి వస్తాను అంటే చావు ఆగదు, తీసుకుని వెళ్ళిపోతుంది. ఏ రూపంలో వస్తుందో, ఎక్కడ వస్తుందో, ఏ ఎలా వస్తుందో కూడా తెలియదు, తీసుకుని వెళ్ళిపోతుంది. చావు తప్పదని బైబిల్ గ్రంథము తెలియజేయుచున్నది. ఎలా జన్మించి ఉన్నావో అలాగే మరలా చనిపోక తప్పదు. అలాగే ఆ చనిపోయే రోజున, చనిపోయిన తరువాత నా భార్యతో సంతోషముగా జీవించలేదే, నేను మరలా భూమి మీదికి వెళ్ళి నా భార్యతో సంతోషముగా జీవించి జీవించి వద్దాము అనుకుంటే రాగలడా? రాలేరు. బ్రతికి ఉన్నప్పుడే భార్యతో సంతోషముగా జీవించవలెను. ఇది దేవుడు తెలియపరిచే సత్యం.
భర్తతో నేను సంతోషముగా జీవించలేదు, నేను తిరిగి భర్త దగ్గరికి వెళ్ళి సంతోషముగా జీవించ రావాలి అనుకుంటే తిరిగి రాగలదా? రాలేదు. ఆ ప్రాణము పోక మునిపే తన భర్తతో ఆప్యాయముగా మాట్లాడవలెను. ఎంతకాలము జీవము ఉంటుందో కానీ ఆ జీవము ఉన్నంతకాలం భర్తతోనే జీవించవలెను. ఇది బైబిల్ గ్రంథము తెలియచేసే సత్యం. భర్తను విడనాడకూడదు భార్య, భార్యను విడనాడకూడదు భర్త. ఎందుకంటే ఉన్నది ఒకటే జన్మ. ఈ జన్మలో నీకిచ్చినటువంటి బంధముతో బంధుత్వముతో నీవు జీవించకపోతే కాలుచున్న అగ్నిగుండమునకు వెళ్ళిపోతావని అర్థమైపోతున్నది. నీకున్నటువంటి బంధముతో బంధుత్వముతో, నీ భర్తతో, నీ భార్యతో, నీ తల్లిదండ్రులతో, నీ అత్తమామలతో ప్రేమ, ఆప్యాయత, అనురాగములు కలిగి జీవించవలెను. ఇది దేవుడు కోరుకునేటువంటి విషయం. అత్తలు కోడలను కూడా కూతుర్లుగా భావించవలెను, ప్రేమగా చూచుకొనవలెను. కారణం ఏమిటి అంటే తల్లిదండ్రులను విడిచిపెట్టి, బంధము బంధుత్వమును విడిచిపెట్టి, ఆ పుట్టినటువంటి ఆ ఇంటిని విడిచిపెట్టి, సమస్తము విడిచిపెట్టి, కట్టిన తాళికి లోబడి అతని పట్టుకొని వచ్చేటువంటి ఆ చిటికి నేలతో తల వంచుకొని వచ్చేదే ఆ స్త్రీ. నీ ఇంటికి వచ్చి నీతో ఉంటున్నది కాబట్టి ఆమెను గౌరవించాలి, అభిమానించాలి, ప్రేమించాలి. కారణం నీ కూతురుతో సమానముగా చూచుకోవాలి. ఇది అత్తలు చేయవలసిన పని. కోడళ్ళు కూడా అత్తలను తల్లిగా భావించవలెను. చనిపోయే సమయంలో కూడా, వృద్ధాప్యములో కూడా వారికి సరైన తిండి పెట్టాలి. పెట్టకపోతే గ్రంథములో రాయబడుతుంది, నీవు చేసే పని నీ భర్త చూడకపోతే, వాళ్ళే కదండి ఎవరైనా సరే, అందరిని ఉద్దేశించి చెబుతుంది బైబిల్ గ్రంథం. నీవు చేసే ప్రతి పని ఎవరు చూడలేదనుకుంటున్నావేమో నీ గ్రంథములో రాయబడుతుంది. ఒక్కో మనిషికి ఒక్కో గ్రంథం ఉందని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. చూపిస్తా, అది కూడా లేఖన ఆధారముతో. చేసే ప్రతి పరిశుద్ధత రాయబడుతుంది, ప్రతి పాపము రాయబడుతుంది. సీసీ కెమెరా ఎలా రికార్డు చేస్తుందో అలాగా నీ గ్రంథము రాయిస్తూనే ఉంది. జాగ్రత్త, రాయబడినటువంటి పాపమును బట్టి తీర్పు పొందే అవకాశం ఉన్నది. ఈ భూలోకములో ఉన్నటువంటి విధానము గురించి నీకు తెలియజేస్తున్నాను. అలాగుననే ఎంతకాలము జీవిస్తావో నీకు తెలియదు కాబట్టి ఆ జీవించినంత కాలము నీ తోటి సహోదరులతోనూ సహోదరీమణులతోనూ ప్రేమతత్వము కలిగి జీవించాలి అని అంటాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని ఎందుకు అన్నాడు అని అంటే, ఇక్కడ నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించినప్పుడు నిన్ను నీవు ద్వేషించుకుంటావా? అలాగుననే నీ తోటి వారిని కూడా గౌరవించాలి, అభిమానించాలి. అలా చేసినట్లయితే ఈ లోకం విడిచినటువంటి మరుక్షణమే పరదైసు అనేటువంటి స్థలం వస్తుంది, మంచి జీవితమే వస్తుంది. ప్రేమతత్వము లేకపోతే, ఆప్యాయత అనురాగములు లేకపోతే ఈ లోకం విడిచినటువంటి మరుక్షణమే భయంకరమైన నరకము అనుభవించవలసి వస్తుంది. ఆరాధన చేసినను, పాటలు పాడినను, ప్రార్థన చేసినను, ఉపవాసములో ఉన్నను క్రియ లేకపోతే అయిపోయి జీవితం.
క్రియలు లేని విశ్వాసము మృతం. శరీరంలో ప్రాణం ఉంటుంది, శరీరం ప్రాణము లేకపోతే పనిచేస్తుందా ఈ శరీరము? అలాగుననే విశ్వాసములో, మన విశ్వాసములో క్రియలు లేకపోతే మన విశ్వాసము సచ్చిందాంతో సమానము. చనిపోయినటువంటి విశ్వాసము తిరిగి నిన్ను బ్రతికించదు. జాగ్రత్త. మౌనము వహించవలెను, ప్రేమతత్వము కలిగి ఉండవలెను, ఆప్యాయత అనురాగములు కలిగి ఉండవలెను. నీ శత్రువులు ఎవరు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి, నీకు నాకు శత్రుత్వం దేనికి, ఎన్ని సంవత్సరములు ఉంటామో ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కదా, ఆ ఉన్నన్ని రోజులన్న ప్రేమగా జీవిద్దాము, సమాధానము కలిగి జీవిద్దాము అని వారితో మాట్లాడి సమాధానపడి ఒద్దిక కలిగి సంతోషముగా జీవించండి. ఉన్న దాంట్లోనే తినండి, లేని దాని కొరకు ఆశపడకండి. భర్తలను పీడించకండి, భార్యలను హింసించకండి, తల్లిదండ్రులను గౌరవించండి. వారితో కూర్చొని ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితే, ప్రతిరోజు వారి మీద కోపం అనేది చూపించకపోతే పది రోజులలో చనిపోయేటువంటి వారు కూడా పది సంవత్సరముల ఆయుష్ పొడిగించుకొని జీవిస్తారు ఆ ఆనందముతో. తల్లిదండ్రులతో మంచిగా జీవించకపోతే వారు వెళ్ళిన తరువాత వారితో నీవు జీవించాలంటే తిరిగి రాదు కదా జీవితము, ఆ సమయం రాదు కదా. ఉన్నప్పుడే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అన్నాడు. ఒక రాజకీయ నాయకుడు వస్తే నాలుగు వందలు ఐదు వందలు ఖర్చు పెట్టి పూలదండ తీసుకెళ్ళి వేస్తావు కదా ఆనందముతో, నీ ముఖము కూడా చూడరుగా. ఒకవేళ చూసినా సంతోషపడతారు, వెళ్ళిపోతూనే ఉంటారు, అంతే కదా. అదే తల్లిదండ్రులను పూలదండతో సన్మానించవలసిన అవసరము లేదు. వారి దగ్గర కూర్చొని నవ్వుతా నాలుగు మాటలు మాట్లాడు. దిగులు పడేటువంటి ఆ హృదయాలు చిగురిస్తాయి. ఆ ఆనందం ఒక్కటి చాలు. అటువంటి ప్రేమతత్వం కలిగి జీవించాలనేదే దేవుని కోరిక. ఆ ప్రేమతత్వమే ఈ లోకములో లేకపోతే నీవు పర పరలోకానికి వెళ్ళటానికి ఆస్కారమే లేదు తల్లి. ఇక్కడ పరిశుద్ధులుగా పవిత్రులుగానే ఉంటేనే పర పరిశుద్ధ పట్టణము దొరుకుతుంది. ఇక్కడ పాపిగా ఉంటే పాతాళము దొరుకుతుంది. సేవకులైన అంతే. నేను ఇంత మీకు చెప్పి నేను నేను కరెక్ట్గా జీవించకపోతే నా జీవితం పాతాళానికే వెళ్ళిపోతుంది. సరే, ఒక మనిషిలో ఇద్దరు మనుషులు ఇమిడి ఉన్నారు. శరీరములో ఉన్నటువంటి ఆత్మనే మనుష్యుడు శరీరము విడిచి బయటకు వస్తే శరీరం ఏమైపోతుందమ్మా? కుప్పగూలిపోతుంది, పడిపోతుంది. మాటలాడలేదు నీతో, భార్యను పిలవలేదు, భర్తను పిలవలేదు, తల్లిదండ్రులను పిలవలేదు, కొడుకులను పిలవలేదు, బంధాన్ని బంధు బంధుత్వాన్ని పిలవలేదు, సంపాదించిన ఆస్తులు, భూములు, ఇల్లు అన్నీ చూడలేదు, కూడబెట్టుకున్న డబ్బును చూడలేదు, వేళ్ళకు పెట్టుకున్న మెడలో వేసుకున్నటువంటి బంగారమును కూడా చూడలేదు. ఎందుకంటే ఈ ఆత్మ శరీరము వదిలిపెట్టి బయటకు వచ్చేసింది కాబట్టి. మట్టి అయిన శరీరం తిరిగి మట్టిలోనికే వెళ్ళిపోతుంది, అంతేనా? వెళ్ళిపోతుంది.
ఈ లోకమునకు ఆ వ్యక్తికి అంతటితో బంధము తెగిపోతుంది. మరలా భూలోకానికి రావాలంటే అసాధ్యమైన పని. అందుకనే బ్రతికి ఉన్నప్పుడే ఆ ప్రేమతత్వం కలిగి జీవిస్తే ఆ ఆనందము వేరు. భార్యతో దుఃఖపడే భార్యతో ప్రేమగా జీవిస్తే ఆ ఆనందం వేరు. బాధలలో ఉన్నటువంటి భర్తను గౌరవించి ప్రేమగా చూసుకుంటే ఆ ఆనందం వేరండి. తల్లిదండ్రులతోనూ బంధాలు బంధుత్వాలతోనూ మంచిగా గౌరవంగా జీవిస్తే ఆ ఆనందం వేరు. ఇక్కడ నీకిచ్చిన జన్మలో నీవు సద్వినియోగం చేసుకుని వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోయిన రోజున తల్లిదండ్రులకు, బంధాలకు, బంధుత్వాలకు, భార్యకు, భర్తకు, పిల్లలకు, మొత్తం మీద ఈ భూలోకమునకు కూడా బంధం అనేది తెగిపోతుంది. మరలా ఆ వ్యక్తిని చూడాలంటే కష్టమైన పని. తిరిగి రావాలి అంటే రారు. శవం మీద పడి తిరిగి రా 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 అంటే ఏమి ఉపయోగము? ఉన్నప్పుడు మంచిగా జీవిస్తే సరిపోతుంది కదా. అదే మీకు చెబుతుంటే నాకు ఆవేదన వస్తుంది, నాకు బాధ వస్తుంది, నాకు దుఃఖం వస్తుంది. సరే, మట్టి నుండి వచ్చిన శరీరం తిరిగి ఎక్కడికి వెళ్తుందండి? చనిపోతే మట్టికే చేరుతుంది, అయిపోయింది. ఈ శరీరమునకు రక్త మాంసములు ఉంటవి, తిరిగి మట్టిలోనికి వెళ్ళిపోతుంది. ఈ శరీరము అనే మనిషి మట్టికి చేరాడు గనక అంతటితో ఆ జీవితం కథం. మరి శరీరము నుండి బయటకు వచ్చినటువంటి ఈ ఆత్మనే మనుష్యుడు ఎక్కడికి వెళుతున్నాడు? ఎలా ఉంటున్నాడు? అతనున్న స్థలం ఎక్కడుంది? లేకపోతే ఆమె ఉన్న స్థలము ఎక్కడుంది? ఎలా ఉన్నారు? బ్రతికున్నారా? లేకపోతే కోడిగా కుక్కగా, లేకపోతే ఇంకొక వ్యక్తిగా జీవించారా అంటే నేను చెప్పను, కానీ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. బైబిల్ అడుగుదామా? ఒకటవ కొరింథీ పదిహేనవ అధ్యాయము నలభై నాలుగవ వచనములో రాయబడి ఉన్నది.
ప్రకృతి సంబంధి అయిన సంబంధమైన శరీరముగా విత్తబడి
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును
ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
లేపబడును.
శరీరం అంటే ఈ మానవ శరీరము చనిపోయినప్పుడు ఈ ఆత్మనే వ్యక్తి ఇంకొక శరీరము ధరించుకొని లేపబడతాడంట. మళ్ళీ చదవండి, తర్వాత కిందనే ఉంది.
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కా కూడా ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
ఆ శరీరం ఉన్నది వన్ శరీ శరీరం ఓకే, బైబిల్ చెప్పిందమ్మా మనకు శరీరం ఉన్నదా? ఉన్నదా లేదా? ఈ శరీరం ఉన్నదని నువ్వు ఎలా నమ్ముతున్నావో ఈ శరీరము నుండి బయటకు వచ్చినటువంటి ఆత్మ కూడా ఆత్మ సంబంధమైన శరీరము ధరించుకొని ఉన్నాడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేనా? ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. అయిపోయింది, బైబిల్ చెప్పేసింది.